నెరసిన వెంట్రుకలు సొగసైన కిరీటం. కానీ ఈరోజు ఏం చేస్తున్నారు? మీరు వేసుకునే బ్యాచ్ అయితే కరెక్ట్గా అర్థమైతే ఒప్పుకొని లోబడి విడిచిపెట్టే. ఒకవేళ నేను అప్పుడప్పుడే లోబడను, ఇప్పుడు అప్పుడే సరి చేసుకోను, ఇంక పది సంవత్సరాలు పోయిన తర్వాత అప్పుడు కొంచెం వయసు పైబడుద్ది కదండి, అప్పుడు మానేస్తాలేండి అని అంటారా? ఏది కరెక్ట్? వాక్యం ఎప్పుడైతే దేవుడు వెంటనే దాన్ని లోబడి ఒప్పుకొని సరి చేసుకో. ఒక మాట, నా దేవుని ఆజ్ఞ లేకుండా నల్ల వెంట్రుక తెలిపోయిద్దా? అయితే అవనివ్వండి, అయితే దాన్ని కవరింగ్ ఎంతకాలం చేస్తాం? తల నెరయ్యే వరకు నిన్ను ఎత్తుకుని వాడు నేను అన్నాడు దేవుడు. అది నెరవాలని దేవుడు చెప్పాడు. నువ్వేం చేస్తున్నావు? దేవుని ఆజ్ఞకు కూడా నువ్వు దాన్ని కవరింగ్. నీకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది, పిల్లలు ఉన్నారు, నీ అందం నీ భర్త కావాలి, నీ భర్త అందం నీకు కావాలి, మీ ఇద్దరు చక్కగా ఉంటే చాలు. లోకం మనుషులు ఎవడెవడో ఏదో అనుకుంటే నీకు ఇది ఎవడి కోసం మన అందాన్ని కవరింగ్ చేసుకుని మనం బతకాల్సిన అవసరం మనకి లేదో. ఇవన్నీ సరిగ్గా భక్తి చేసిన వాళ్ళు చేసే పనులు ఇవి. చప్పట్లు కొట్టి ప్రభుని మహిమపరచండి.